మనం ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గం పానగల్లో ఉన్నాం. పానగల్లో ఒకటి రచ్చబండ లాగా ఉంది. సో మనం ఈ రచ్చబండ అనే వాడి వింటా ఉంటాం, చూస్తుంటాము. ఈ రచ్చబండ చాలా పెద్దగా ఉంది. సో వెనకాల మహనీయుల విగ్రహాలు కూడా ఉన్నాయి, వెనకాల గాంధాత విగ్రహం కూడా ఉంది. సో ఇక్కడ ఈ రెగ్యులర్ గా ఈ పానగల్ మండలంలో చాలా మంది అంటే టైం పాస్ కి పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ కూర్చుంటారు. సో మార్నింగ్ వచ్చినాం మనము, మనతో పాటు పెద్ద ఆయన ఉన్నాడు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నేను వినోదాచారి, నా పేరు.
వినోదాచారి.
హాస్పిటల్లో మేము ఎప్పుడు 24 గంటలు ఇటుకే తిరుగుతాం. అయితే ఎమ్మెల్యేలు వచ్చి వచ్చి కూడా ఊళ్ళో చూస్తారు, చక్కగా వెళ్ళిపోతారు.
రారా?
మా దిక్కు రారు వాళ్ళంతా, వాళ్ళు ఏరే పార్టీ వాళ్ళు, ఆ పార్టీ దిక్కు పోతారు, వాళ్ళు బతికేస్తారు. నీళ్ళు jupally krishna rao నీళ్ళు అడిగితే చక్కగా బండి తిప్పుకొని చక్కగా వెళ్ళిపోయాడు కృష్ణారావు.
jupally krishna rao,
ఇంకా ఆయన అయినాక ఆశీర్వాదం congress గెలిచే టీఆర్ఎస్ వాడు ఈసారి కూడా ఊళ్ళోకి వచ్చినా కూడా ఊళ్ళోకి ఒక ఓటు కూడా వేయరు, ఊళ్ళో పోతే కూడా harshavardhan reddy వచ్చినా రారు, రానే ఈసారి మాటుకో వేస్తారు, మస్తు వేస్తారు.
harshavardhan reddy రాడా ఊర్లకి? బయట ఫ్లెక్సీలు పెద్ద పెద్ద వేసుకుండగా
తిననికి కడుపులు తిననికే వేసుకుంటారు వాళ్ళు. నిన్న ఆడ ఇది గుంపు ఘాటు కాడుకో ఆ ఘాటు కాడుకో వచ్చిండు ఆడికి, అది అది ఓపెన్ చేయడానికి వచ్చిండు. అంతా వాళ్ళ వాళ్ళ పార్టీలో ఉన్నారు వాళ్ళు కూడా దాంట్లో మంది.
ఆయన మొత్తం చేయలు ఇట్లా పెట్టి అట్లా పెట్టి వేస్తారు, బాగా అభివృద్ధి చేస్తున్నాయి మనం.
దానిలో కూడా ఏమంటున్నారంటే ఈసారికి నువ్వు ఇంటికి తోలేవాల్సిందే చేయవలసిందే అని చెప్పి నిన్న harshavardhan reddy.
harshavardhan reddy Jupally కృష్ణారావుని గెలిపిస్తారు అయితే మళ్ళీ,
ఇంకా కృష్ణారావు కూడా ఇంటికి తోలేవాల్సిందే అంతే.
అంతేనా?
ఆ సంగతికి ఒకటే. ఇంకా నాకు
మళ్ళీ ఎవరిని గెలిపిస్తారు మళ్ళీ ఇక్కడ? bjp వాళ్ళు ఉన్నారు ఎవరన్నా?
బీజేపీలు ఉండరు కానీ ఇంకా బీజేపీలు కూడా సగం సగం ఉన్నారు. కొద్దిగా ఈసారి ఒకసారి వస్తే
శ్రీ కృష్ణారావు congress, harshavardhan reddy brs Telangana అంటే bjp అయినా గెలిపియాలి అంతేనా?
గెలిపియాలి. గెలిచి ఉండరు, ఉండరు, ఈడ బాగానే ఉండవు.
ఉన్నాడా బీజేపీలో ఉన్నారా మళ్ళీ ఎవరన్నా? ఓకే, ఒక పేరు bjp అయినది
సుధాకర్ రావు
ఆయన ఉన్నాడా? గట్టిగా ఉండు ఆయన.
గట్టినే ఉన్నాడు.
మళ్ళీ ఆయన వస్తారా మీ ఊరికి?
వచ్చిపోయిండు, ఒక 2 సార్లు వచ్చిపోయిండు, మళ్ళీ ఈసారి వస్తాడు. ఈసారి వేయాలి, వచ్చిపోతాడు.
వస్తారా? ఆయన కూడా కారు మలుపుకొని వెళ్ళిపోతారు.
మళ్ళీ మేము కూడా రేపు మాపు వచ్చి కలసాలి అనుకుంటున్నాం. ఇంకా సార్తున్నాం ఇంకా ఇప్పుడు వస్తుందో టైం.
ఏమని చేసిండా మంచి పనులైనా మళ్ళీ ఆయన bjp అయినా కదా, కేంద్ర ప్రభుత్వం
ఇంకా ఇక్కడైతే ఇప్పుడు మాకు కొత్త కదా, ఇప్పుడు ఆయన ఇంతవరకు వచ్చిపోయింది కానీ మాకు అప్పుడు తెలియదు. ఇప్పుడు కొత్త కదా, ఇంకా ఇప్పుడు పని చేస్తాను అంటున్నాడు.
చేస్తా అంటుండా. ఆయన దగ్గర కూడా గట్టిగా ఉన్నట్టే పైసలు
ఉండవు ఇంకా తెలియదు గట్టి పైసలు కానీ
వస్తుంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి ఆయన, పెద్ద పెద్ద పార్టీ ఆఫీస్ పెద్దగా ఉంది కానీ
ఇంకా తెలియదు మనకైతే తెలియదు. గెలిచిన తర్వాత ఇంకా ఆయన ఏం చేస్తాడో మాకే తెలియాలి.
మళ్ళీ ఇప్పుడు అదేదో సోమశిల సిద్ధేశ్వర ప్రాజెక్ట్ అయినా తెచ్చిందని చెప్తారు అలా bjp వాళ్ళందరూ.
ఇంకా సోకిల వాళ్ళు అట్లే చెప్తారు, వాళ్ళు అట్లే చెప్తారు.
ఓకే,
ఇంకా మన సుధాకర్ రావు మనకు ఇంకా పార్టీ నుంచి తీసుకొస్తాడు గెలిచినాక
సుధాకర్ రావుదే చెప్తారు పెద్ద మనిషి.
తీసుకొస్తాడు. కానీ
సుధాకర్ రావు ఏదో ప్రాజెక్టు తీసుకొచ్చినాడు కదా సోమశిలది ప్రాజెక్టు, సుధాకర్ రావు సార్
ఎవరు తెచ్చిండు చేపిస్తున్నాడు. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఈ jupally krishna rao harshavardhan reddy మళ్ళీ గెలిచిందంటే ఇంకా వాళ్ళ సంపాదిస్తారు.
వాళ్ళు చెప్పుకుంటారంట పేరు ఇది ఈయన
ఇప్పుడు భూములు సంపాదించుకుంటారు, ఇప్పుడు సంపాదించుకున్నారు, మళ్ళీ భూములు సంపాదించుకుంటారు ఎగాస్టు.
అలా ఇద్దరిని గెలిపియారు.
ఆహా లేదు, కమలం గుర్తుకు వేస్తారు సరే.
కమలంకి వేస్తారా ఓటు ఈసారి? మోదీ అంటే ఇష్టమా నీకు?
ఉంది
అందుకే bjpకి ఇస్తా అంటున్నావు.
bjp పక్క.
ఓకే. ఊర్లో అందరు చాలా మంది బాధపడుతారు, మాకు పైసలు పంచలేరు అని చెప్పి.
అంటున్నారు, అంటారు, మస్తుగా అంటారు. అన్నాలంతా మనం పట్టించుకోం కదా.
నువ్వు పైసలు తీసుకోక కానీ bjpకి వేస్తా అంటావు.
bjp పక్క.
bjpని గెలిపిస్తారు అయితే. Okay, right.